రైట్, రైతు భరోసాకు నో కండిషన్స్ అని చెప్పేసి రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్స్ మనం నిర్వహిస్తూనే ఉన్నాం కదా. రైతు భరోసాకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయితే అయింది. దానికి సంబంధించిన వార్తను ఇవాళ కూడా చూడొచ్చు మనం. రైతు భరోసాకు నో కండిషన్స్ అనే హెడ్లైన్ చూడొచ్చు. సాగు చేసే రైతులందరికీ పెట్టుబడి సాయం ఇస్తాం, మంత్రివర్గ ఉపసంఘంలో సూత్రప్రాయ నిర్ణయం అని చెప్పేసి. అయితే ఇది ఉపసంఘం మాత్రమే, అంటే సబ్ కమిటీ, పూర్తిస్థాయి కేబినెట్ కూడా భేటీ కాబోతోంది 4 తారీఖు నాడు. సో దాని తర్వాత కూడా ఏం జరుగుతుందనేది చూద్దాం. సో రేపు జరగబోయే కేబినెట్ భేటీలో అధికారిక డెసిషన్, 5, 6, 7 తేదీలో గ్రామ సభలు, దరఖాస్తుల స్వీకరణ. సో మనం చెప్తూనే ఉన్నాం rythu bharosa అప్లికేషన్ లేదని చాలామంది ఆగమయ్యారు, కానీ rythu bharosa అప్లికేషన్ తీసుకుంటారట. అండ్ గ్రామ సభలు కూడా నిర్వహిస్తారు. ఆ గ్రామ సభలు నిర్వహించి అక్కడనే అప్లికేషన్ తీసుకొని దాని మీద ఆ పథకం మీద విస్తృతమైన ప్రచారం అనేది కల్పిస్తారట కాంగ్రెస్ సర్కార్. సో 14 నుంచి రైతుల ఖాతాల్లో నిధులు జమ, 14 తారీఖు నుంచి అకౌంట్లో పైసలు పడుతూనే ఉంటాయట. పంట సాగు చేసే రైతులందరికీ rythu bharosa సాయం అందించాలని మంత్రివర్గ ఉపసంఘం సూత్రప్రాయంగా డెసిషన్ తీసుకున్నది. ఈ స్కీము మార్గదర్శకాలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం గురువారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన సెక్రటేరియట్లో భేటీ అయ్యింది. పథకం అమలుకు ముందు విస్తృత ప్రచారం చేయాలని ఇందులో నిర్ణయించినట్లు తెలిసింది. ఈ నెల 5, 6, 7 తేదీల్లో గ్రామ సభలు నిర్వహించి స్కీమ్పై ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా దరఖాస్తులు ఆహ్వానించాలని ఉపసంఘం అభిప్రాయపడినట్టు సమాచారం. అయితే శనివారం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే కేబినెట్ భేటీలో సబ్ కమిటీ తన అభిప్రాయాలను మంత్రివర్గం ఎదుట పెట్టనుంది. అప్పుడు తుది నిర్ణయాలు తీసుకొని రైతు భరోసాపై అధికారికంగా ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. సో రెండో పేజీలో దీనికి సంబంధించి ఏమైనా కొత్త అప్డేట్ ఉందో చూద్దాం. మనం నిన్న నుంచి చెప్పుకుంటున్న అప్డేట్ ఏంటంటే కేబినెట్ సబ్ కమిటీ అయితే నిర్ణయించింది సాగులో ఉండే ప్రతి ఎకరాకి ఇవ్వాలని చెప్పేసి. సో ఈ కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించిన దాన్నే పూర్తి స్థాయి కేబినెట్ అనేది ఫైనల్ చేస్తుందా, ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తుందా అనేది మాత్రం వేచి చూడాలి. సో సాగు చేసే రైతులందరికీ పెట్టుబడి సాయం అందించాలని మంత్రివర్గ ఉపసంఘం సూత్రప్రాయం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కేబినెట్ భేటీలో రైతు భరోసాపై పూర్తి స్థాయి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. rythu bharosa మార్గదర్శకాలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన గురువారం సచివాలయంలో భేటీ అయింది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు ఈ మీటింగ్లో పాల్గొన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు rythu bharosa, సాగు భూములు, ఇతర అంశాలపై నివేదికను కేబినెట్ సబ్ కమిటీకి అందించారు. రిపోర్టులోని అంశాలపై మంత్రులు వ్యక్తం చేసిన సందేహాలు, అనుమానాలను అధికారులు నివృత్తి చేశారు. మొత్తంగా ఆ తర్వాత మార్గదర్శకాలపై చర్చించి కేబినెట్ సబ్ కమిటీ పంట సాగు చేసే ప్రతి రైతుకు rythu bharosa ఇవ్వాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. ఎకరాలతో సంబంధం లేకుండా పెట్టుబడి సాయం ఇవ్వాలని డెసిషన్ తీసుకున్నది సమాచారం. సో మొదటి నుంచి మొత్తుకుంది వందల ఎకరాల భూస్వాములకి వచ్చినాయి, భూస్వాములకు వచ్చినాయి, వందల ఎకరాలు ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు వచ్చినాయి అని చెప్పి అన్నాం. దీంట్లోకెళ్ళి వీళ్ళను మినహాయించకపోతే కనుక ఈ మార్గదర్శకాలలో సాగులో ఉన్న ప్రతి ఎకరానికి ఇస్తాం, వాడెవడైనా సరే సాగు చేసేటోడు, ఎమ్మెల్యే అయినా సరే మంత్రి అయినా సరే అంటే మాత్రం మళ్ళీ వీళ్ళంతా కూర్చుండి వాళ్ళ భూముల కోసం rythu bharosa నిర్ణయించినట్టే అయిపోతుంది. ఇప్పుడు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను కట్టేటోళ్ళు వీళ్ళందరికీ ఎందుకు rythu bharosa?
సో సామాన్య రైతులకి 10-15 ఎకరాలు ఉన్న రైతులకి rythu bharosa ఇస్తే ఏదైనా మేలు జరిగే అవకాశం ఉంది. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా rythu bharosa ఇవ్వాలని నిర్ణయిస్తే కనుక ఇది వాళ్ళ కోసం చేసుకున్న ఈ కథ లెక్కన చూడొచ్చు. ఇక అభిప్రాయ సేకరణ చర్చలు, రైతు బంధు సాగు చేయని భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లు, గుట్టలు, చెట్లు, పుట్టలు, పడావు భూములకు పెట్టుబడి సాయం అందించారని కాంగ్రెస్ విమర్శించింది. మీరు మస్తుగా విమర్శిస్తారు సరే, రేపు మీరిచ్చే rythu bharosa ఎట్లా ఇస్తారనేది ఇప్పుడు ఇక్కడ ప్రశ్నిస్తాం కూడా. ఇలా 21,000 కోట్ల నిధులు పక్కదారి పట్టించారని ఆరోపించారు. దీనికి అనుగుణంగా లెక్కలు అసెంబ్లీలో బయటపెట్టింది. ఈ నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం జిల్లాలో పర్యటించి రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించింది, అసెంబ్లీలో చర్చించింది. ఆ తర్వాత సాగు చేసే భూములకు మాత్రమే rythu bharosa ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. రాష్ట్రంలో 65 లక్షల మందికి పైగా అన్నదాతలు రైతు భరోసాకు అర్హులు ఉంటారని అంచనా వేస్తున్నారు. ఒక్కో ఎకరానికి 7,500 చొప్పున ఇవ్వనున్నట్లు కాంగ్రెస్ హామీ ఇవ్వగా అందుకు అవసరమైన నిధులను ప్రభుత్వం సమకూర్చినట్లు సమాచారం. సమకూర్చి ఇక దాన్ని ఎంతమందికి వేస్తారు అనేది మనం వేచి చూద్దాం. ఎవరే ట్రోల్ చేస్తారు ఆటోమేటిక్గా, ఏ మంత్రి పేరు మీద ఎంత భూమి ఉంది, ఏ ఎమ్మెల్యే పేరు మీద ఎంత భూమి ఉంది, సాగు చేస్తున్నా లేదా, అదంతా కూడా బయటపడే అవకాశం అవుతుంది.